హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు SPG Knowledge base ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఈరోజు మీ అందరికీ క్రాస్ ఓవర్స్ ఎలా పనిచేస్తాయి, వాటి వల్ల ఉపయోగం ఏంటి, మనకి ఆడియో అనేది క్రాస్ ఓవర్లు పెట్టినప్పుడు ఎలా వస్తుంది, క్రాస్ ఓవర్ లేనప్పుడు ఎలా వస్తుంది అన్న దాని మీద మనం ఈరోజు చూద్దాం. ఓకే, మీరందరూ కూడా హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఈ ఆడియో అనేది అబ్జర్వ్ చేస్తే మీకు క్లారిటీ అనేది తెలుస్తుంది. నేను ఒక చిన్న ప్రయత్నం ద్వారా మీకు క్లారిటీ ఇవ్వగలుగుతాను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ మూవ్ అవుదాం. ఇక్కడ మీరు స్క్రీన్లో అబ్జర్వ్ చేస్తున్నటువంటి ఇవి చూస్తే మీరు ఒకటి AudioEx crossover 2-way network మొన్న లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించాను. అలాగే జిప్ tweeter, దాని పక్కన Fredo sub woofer 125 inch magnet, 120 inch 120 mm magnet అది. కొంచెం నేను అప్పుడప్పుడు చెప్పినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వచ్చు, బట్ ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ సెంటెన్స్లో మేబీ కరెక్ట్ చేయొచ్చు స్టేట్మెంట్స్ని. ఓకే, సో ఈరోజు ఇప్పుడు ఒక నేను డెమో క్లిప్ని మీకు ప్లే చేసి చూపిస్తాను. ఓకే, ఈ డెమో క్లిప్లో మీకు ఏమవుతుందంటే without tweeter, only sub woofer, without crossover. ఇప్పుడు మీరు ఇక్కడ క్రాస్ ఓవర్ చూస్తే ఇది ఫ్రంట్, ఇది కామన్ నెగిటివ్, ఇది యాంప్లిఫైర్ నుంచి వచ్చినటువంటి వైర్స్ రెండు క్రాస్ ఓవర్కి ఇచ్చేసాము. లెఫ్ట్ ప్లస్ మైనస్, మీరు ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా కనబడుతుంది. ప్లస్ మైనస్ ప్లస్, ఇక్కడ మైనస్ రిటర్న్ చేశారు కదా, అలాగే రెండిట్లకి ప్లస్ ప్లస్కి ప్లస్ మైనస్ మైనస్ ఇచ్చేసాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి tweeter, అదే woofer, ఇది ప్లస్ సెకండ్ది, అదే థర్డ్ పిన్ ఏదైతే ఉందో ఇందులో అది ప్లస్, తర్వాత ఫోర్త్ పిన్ వచ్చేసి నెగిటివ్. ఆల్రెడీ నేను నెగిటివ్ ఊఫర్కి వైర్స్ కనెక్ట్ చేశాను, చూసే ఉంటాను. గ్రీన్ కలర్ వచ్చేసి మనకి పాజిటివ్. సో నేను ఇప్పుడు కామన్ నెగిటివ్ కాబట్టి, మీకు కామన్ నెగిటివ్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే జస్ట్ మీరు ప్లస్ వైర్ మాత్రమే నేను ట్యాప్ చేసి ఇటు అటు ట్యాప్ చేసి చూపిస్తాను మీకు. మీరు ఇప్పుడు ఆడియో వినండి, ఇది వితౌట్ క్రాస్ ఓవర్ నెట్వర్క్తో ఎలా ఉంటుంది. చూడండి, ఇది వితౌట్ క్రాస్ ఓవర్.
మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, దీంట్లో గిటార్ తాలూకా సౌండ్స్ అవన్నీ కొంచెం హెవీగా ఉంటాయి. At the same time quality తేడా ఉంటుంది. ఇప్పుడు వితౌట్ సబ్ woofer ఇక్కడ లైట్గా గజల్స్ వినబడుతున్నాయి కదా. ఇప్పుడు ఇది మన క్రాస్ ఓవర్ నెట్వర్క్తో పెట్టి చూద్దాం. మీరు ఇక్కడ చూస్తే నేను ఇక్కడ నెట్వర్క్ ద్వారా ఇచ్చాను. ఓకే, మూడో పిన్ని కనెక్ట్ చేశాను, గ్రీన్. చూడండి, మీకు ఇందాక ఏవైతే ఆ ఆడియో బీట్స్ అవి రాలేదో ఆ బీట్స్ ఇప్పుడు దీంట్లో మీకు వినబడతాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం వాయిస్ క్వాలిటీ రేజ్ అవుతుంది, ఇందులో వాయిస్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది కంపారిటివ్లీ. ఇప్పుడు మీరు అదే విత్ ట్వీటర్తో మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది tweeter వచ్చేసి ఇది కామన్ నెగిటివ్ ట్వీటర్కి, అలాగే 3 3 ఇది వచ్చేసి కామన్ నెగిటివ్ ట్వీటర్కి, అలాగే ఇది 3, ఒకటేమో 0 dB, ఇంకోటేమో 3 dB, రెండు రెండు ఇది. సో నేను 0 dB connect చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు without tweeter, without cross over కూడా. ఓకే, మనం ట్వీటర్ని ఎప్పుడు కూడా క్రాస్ ఓవర్ అయినా ఇవ్వాలి, లేదంటే ఒక ఫిల్టర్స్ ద్వారానైనా కనెక్ట్ చేయాలి, డైరెక్ట్గా కనెక్ట్ చేయకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు 3 dB దాన్ని కనెక్ట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది అసలు tweeter క్రాస్ ఓవర్ పెట్టినప్పుడు ఎంత డిఫరెన్సెస్ వస్తున్నాయి అన్నది. సో మీకు యాక్చువల్గా క్రాస్ ఓవర్తో tweeter యాడ్ అయినప్పుడు మీకు ఏమవుతుందంటే ఆడియో స్పెక్ట్రంలో ఊఫర్కి హై ఫ్రీక్వెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవి ఊఫర్కి వెళ్లకుండా only low frequency and vocal మాత్రమే వస్తుంది. వోకల్లో కూడా హై పిచ్ ఏదైతే ఉందో అది మీకు సబ్ ఊఫర్లో రాదు. ఓకే, లో వోకల్స్ మాత్రమే వస్తాయి అన్నమాట. అంటే మీకు పెప్ నాయిస్ కానీ మనకి మాట్లాడుతున్నప్పుడు ఎస్ అనే సౌండ్ వచ్చినప్పుడు ఎస్ అనే సౌండ్ వస్తుంది చూసారా, ఆ సౌండ్స్ అలాంటి సిల్కీ కైండ్ ఆఫ్ సౌండ్స్ ఏవైతే ఉంటాయో అవి రావాలి అంటే tweeter యాడ్ అవ్వాలి. ఓకే, అది కూడా ట్వీటర్లో కూడా సబ్ ఊఫర్ ఫ్రీక్వెన్సీ ట్వీటర్కి వెళ్ళకూడదు. ఓకే, వెళ్తే ఏమవుతుందంటే tweeter first of all tweeter coil itself it will burn. Second thing, అది దాన్ని బ్లాక్ చేస్తుంది కాబట్టి సబ్ ఊఫర్ ఫ్రీక్వెన్సీస్ ఏదైతే బ్లాక్ చేస్తుంది, బట్ ఏవైతే హై ఫ్రీక్వెన్సీస్ ఉంటాయో అవి మాత్రమే tweeter ద్వారా బయటికి వస్తాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే వచ్చే ఏదైతే ఫ్రీక్వెన్సీ ఉంటుందో వెరీ హై ఫ్రీక్వెన్సీ, అంటే మన ఇయర్స్ వినగలిగేటువంటి హై ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో 20 kilo hertz, up to 20 kilo hertz we are good to hear and it will be లిజనింగ్కి మనకి చాలా చాలా బాగుంటుంది అనమాట. ప్లీజెంట్గా, అంటే సుత్తి మెత్తగా అంటారు చూసారా, అలా అనమాట. మీరు ఏదైనా సరే ఆడియో వినాలి అంటే కొద్దిసేపు అలా పడుకొని నిద్రపోవాలన్నమాట, అలా ఉండాలి మనం ఆడియో వినేటప్పుడు. ఏదైనా ఆడియో వింటే అది ఆడియో వింటున్నప్పుడు నిద్ర వచ్చేయాలి, అంటే అంత ప్లీజెంట్గా స్మూత్గా ఏ ఫ్రీక్వెన్సీకి ఆ ఫ్రీక్వెన్సీ రావాలి, వచ్చినప్పుడే మనకి ఆడియో అనేది బాగుంటుంది. So crossover networks use చేసుకుంటే మీకు ఆడియో అనేది బాగుంటుంది. సో దీంతో నేను ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సో మీరు ఈ వీడియో లైక్ చేస్తే ఒక లైక్స్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే నెక్స్ట్ నా వీడియోని ఏమైనా చూడాలి, ఛానల్స్లో ఏమైనా నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఏమైనా చూడాలనుకుంటే వాచ్ చేయండి. అలాగే నేను ఏంటంటే ఎక్కువగా కంటెంట్ అయితే పెట్టేవాడిని కాదు. నాకు జస్ట్ ఇప్పుడు నేను ఒక యాంప్లిఫైయర్ బిల్డ్ చేస్తున్నాను ఫ్రెండ్కి. సో దానికోసం అని చెప్పేసి ఇవన్నీ పర్చేస్ చేయడం అయింది. దానికోసం అనేసి నేను ఇప్పుడు చేస్తున్నాను కదా, ఎలాగా ఒకసారి నాకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేద్దామని చెప్పి మన ఛానల్ ద్వారా పెడుతున్నాను అనమాట. Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.